సువర్ణముఖి నదిపై నిర్మించిన మడ్డువలస రిజర్వాయర్ ఆధునికీకరణ పనులకు అరవై కోట్ల రూపాయలతో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించామని నూతనంగా బాధ్యతలు చేపట్టిన శ్రీకాకుళం జిల్లా ప్రత్యేక కట్టడముల విభాగం కార్యనిర్వాహక ఇంజనీర్ బొంగు గోవిందరావు చెప్పారు. మడ్డువలస మధ్య తరహా సాగునీటి ప్రాజెక్టు ద్వారా శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల పరిధిలో సుమారు నలభై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నామని, రెండు వేల రెండులో నిర్మించిన ఈ ప్రాజెక్టు ఆధునీకరణ చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో వంగర, రేగిడి, ఆమదాలవలస, సంతకవిటి, జి. సిగడాం, పొందూరు మండల పరిధిలో నలభై వేల ఎకరాలకు సాగునీరు అందిస్తున్నామని చెప్పారు. కుడి ఎడమ కాలువల ద్వారా మరో పన్నెండు ఎకరాలు అదనంగా సాగులోకి తెచ్చేందుకు సన్నాహాలు చేస్తున్నామని చెప్పారు.
నేను స్పెషల్ కన్స్ట్రక్షన్ డివిజన్ శ్రీకాకుళం అంటే ఈ ప్రాజెక్టు శ్రీ గొర్రె శ్రీరాములు నాయుడు మడ్డువలస రిజర్వాయర్ ప్రాజెక్ట్ని ఈ స్పెషల్ కన్స్ట్రక్షన్ డివిజన్ పరిధిలో ఉంది. దీనికి ఇది సువర్ణముఖి రివర్పై ఈ బ్యారేజ్ తోటపల్లి రిజర్వాయర్ని ఇదే మడ్డువలస రిజర్వాయర్ని నిర్మాణం చేయడం జరిగింది. ఇది రెండు వేల రెండులో దీన్ని ఓపెన్ చేశారు. అక్కడి నుంచి కూడా అంచెలంచెలుగా వర్క్లన్నీ పూర్తి చేసుకుంటూ పెండింగ్ వర్క్స్ అన్ని కూడా ఇరవై నాలుగు వేల ఎనిమిది వందల డెబ్బై ఏడు ఎకరాల ఆయకట్టుకి ఈరోజు చక్కగా నీరు పుష్కలంగా అందించడం జరుగుతుంది. ఇదంతా కూడా రైతులు, అలాగే మన ఆ ప్రాంత ప్రజలు, అలాగే మన వివిధ పార్టీల నాయకుల సమన్వయంతో ఇదంతా కూడా చేయడం జరుగుతుంది. ఎవ్రీ ఇయర్ కూడా వాటర్ని ముందుగుండా రైత రైతులకు అవసరమైన డేట్ని వీళ్ళందరితో సమన్వయం చేసుకుని వాళ్ళకి డేట్ ఒకటి ఫిక్స్ చేసి ముందుగుండా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాటర్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ సంవత్సరం కూడా రిలీజ్ చేశారు. పంటలన్నిటికీ కూడా చక్కగా నీరు అందించడం జరిగింది. దీనికి ఈ మధ్య రీసెంట్గా నీటి సంఘాలు ఏర్పాటు కూడా చేయడం జరిగింది. ఈ నీటి సంఘాల అధ్యక్షులు, అలాగే డిస్ట్రిబ్యూటర్ కమిటీ ప్రెసిడెంట్స్ను, అలాగే ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్, వీళ్ళందరి సహకారంతో, అలాగే స్థానిక శాసనసభ్యులు, అలాగే జిల్లా మంత్రివర్యులు, అలాగే బోత్ విజయనగరం అండ్ శ్రీకాకుళం జిల్లాలో ఉన్న ఆయకట్టు అంతటికీ కూడా వాళ్ళ సహకారంతో వాళ్ళతో వాళ్ళతో మమేకమై వాళ్ళ వాళ్ళతో నిత్యం సంప్రదించి వాళ్ళకి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యల్ని మేము సార్ట్అవుట్ చేసుకుంటూ మేము ఎప్పటికప్పుడు వాళ్ళకి తగిన విధంగా నీటి సరఫరాకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఈ ఇదంతా కూడా మరికొన్ని ఈ మోడర్నైజేషన్లో భాగంగా, ఎందుకంటే రెండు వేల రెండు కా రెండు నుంచి ఇప్పటి వరకు ఎటువంటి ఇది లేదు కాబట్టి ఇది మోడర్నైజేషన్ కోసం అరవై ఆరు కోట్లు సుమారు అంచనాలు తయారు చేసి ప్రతిపాదనలు పంపించడం జరుగుతుంది. ప్రభుత్వం మంజూరు చేసిన వెంటనే ఈ పనులు కూడా టేకప్ చేసి పూర్తి స్థాయిలో ఇంకా అదనపు ఆయకట్టు కూడా అవసరం అనుకుంటే అది పరిశీలన చేసి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు దీనికి దానికి కూడా ప్రతిపాదిస్తామని చెప్పి మనం చేస్తున్నాను. Thank you.